హాయ్ అండి, ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే Naga Chaitanya గారి మూవీ గురించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. ఆయన మూవీ టైటిల్ ఏంటి, ఆయన నటిస్తున్న చిత్రం విశేషాలు, ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. Naga Chaitanya గారు ఏమాయ చేసే సినిమా తర్వాత ఆయనకి సరైన హిట్ అయితే రాలేదని అయితే మనం అనుకోవచ్చు. ఆ సినిమా సమంత Naga Chaitanya గారు కలిసి నటించిన ఆ సినిమా అప్పట్లో మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయింది. చాలా తర్వాత వచ్చిన మన ఈ మధ్య తండేలు సినిమా పర్లేదనిపించినా కానీ అది కూడా సినిమా, ఆ సినిమాలో మ్యూజిక్ కానీ, సినిమాలో సాంగ్స్ కానీ, స్టోరీ లైన్ కానీ రియల్ స్టోరీ అవడంతో సినిమా ఆ డైరెక్టర్ తెరకెక్కించే విధానం అంతా బాగానే ఉంది. సినిమా కూడా అది కూడా మంచి పేరు అయితే తెచ్చుకుంది. అయితే చాలా రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత Naga Chaitanya గారు ఒక సినిమా షూటింగ్ అయితే జరుపుకుంటుంది. ఈ సినిమా వచ్చేసి విరూపాక్ష డైరెక్టర్ ఆయన తీస్తున్న మూవీ అనమాట. ఇది NC twenty four అనే వర్కింగ్ టైటిల్తో ఈ సినిమా షూటింగ్ అయితే జరుగుతుంది. విరూపాక్ష సినిమా ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది, ఆ సినిమాలో విఎఫ్ఎక్స్ కానీ, సినిమాలో కథ కానీ, సినిమాలో డైరెక్షన్ చేసిన విధానం కానీ ప్రతిదీ ఆ సినిమా చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది. ఆ సినిమాలో ట్విస్టులు, కథను ప్రజెంట్ చేసిన విధానం ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఆ సినిమా. అయితే ఇప్పుడు ఈ సినిమా డైరెక్టర్తో మన Naga Chaitanya గారు మూవీ అయితే చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఈరోజు ఈ సినిమా టైటిల్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమా టైటిల్ ఏంటి అంటే Vrusha Karma. దీనికి సంబంధించి ఈ టైటిల్ ఈరోజు మార్నింగే రిలీజ్ చేశారు. అయితే దీనికి సంబంధించి ఒక టూ డేస్ బ్యాక్ ఈ మూవీకి సంబంధించి ఒక మేకింగ్ వీడియో రిలీజ్ చేశారు. ఈ మేకింగ్ వీడియోలో ఒక భవనం, దాంట్లో సెట్టింగ్స్ కానీ కొంచెం సేమ్ మనకి ఈ డైరెక్టర్ ఏదైతే అంతకుముందు విరూపాక్ష మూవీకి సంబంధించి వర్క్ అయితే జరుగుతుందో ఆ టైప్లోనే విఎఫ్ఎక్స్ కానీ కొంచెం క్షుద్ర పూజలు ఆ టైప్లో అయితే ఈ సినిమా సాగుతుంది. ఇది పూర్తిగా Mythological మూవీ అని అంటున్నారు. అయితే ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటనేది ఈ సినిమా సంబంధించి మరికొన్ని అప్డేట్స్ వస్తే కానీ మనకు దీనిపై పూర్తి క్లారిటీ అయితే రాదు. అయితే Naga Chaitanya గారు మాత్రం ఈ మధ్యకాలంలో ఆయన కొంచెం డిఫరెంట్గానే ఆయన కథలైతే ఎంచుకుంటున్నారు. ఆయన నటించే సినిమాలు కానీ ప్రతిదీ కొంచెం డిఫరెంట్గా డిఫరెంట్ సైకాలజీతో అయితే సినిమాలు ఉంటున్నాయి. అయితే ఇప్పుడు ఈ సినిమాతో Naga Chaitanya గారు మంచి బ్లాక్ బాస్టర్ హిట్ కొడతారా లేదా అనేది మనం ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అయితే మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ సినిమా డైరెక్టర్ గారు విరూపాక్ష సినిమా ఎలా తీశారు, ఆ సినిమా ఎలా ప్రజెంట్ చేశారు, సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో మనందరం ఆ సినిమాను చూసాం. ప్రతి ఒక్కరికి ఆ సినిమా చాలా బాగా కనెక్ట్ అవుతుంది. థ్రిల్లర్, హర్రర్ ఇలాగా బాగా ఆ సినిమాలకి కనెక్ట్ అయ్యే వాళ్ళకి ఆ సినిమా బాగా కనెక్ట్ అవుతుంది అనమాట. సేమ్ అదే తరహాలో ఈ సినిమా అయితే తీయబోతున్నారని, అదే తరహాలో అంటే కొంచెం వేరే డిఫరెంట్, దానికి మించి స్టోరీని సిద్ధం చేశారని, ఆ నేపథ్యంలోనే ఈ సినిమా షూటింగ్ జరుగుతుందని చిత్రవర్గాల నుంచి వస్తున్న ఒక సమాచారం. Naga Chaitanya గారు మాత్రం ఈసారి ఖచ్చితంగా ఈ డైరెక్టర్ గారితో ఒక మంచి హిట్ కొడతారనేది మాత్రం కన్ఫామ్గా తెలుస్తుంది. ఎందుకంటే దీనికి సంబంధించిన మేకింగ్ వీడియో రిలీజ్ చేసినప్పుడే అందులో వచ్చే యాక్షన్ సీన్లు, అక్కడ సెట్టింగ్స్ కానీ ప్రతిదీ కొంచెం డిఫరెంట్గానే ఉంది. అయితే ఆయన ఏ స్టోరీ ప్లాన్ చేశారు, దేనికి సంబంధించి స్టోరీ ఉంటుందనేది మనకి సినిమా రిలీజ్ అయిన తర్వాత అయితే మాత్రం ఒక క్లారిటీ అయితే వస్తుంది. అయితే Naga Chaitanya గారికి మాత్రం ఇది నిజంగా హిట్ అయితే ఆయన సినీ ప్రయాణంలో మాత్రం ఇది ఒక గొప్ప సూపర్ డూపర్ హిట్ అయితే మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే Naga Chaitanya గారు ఇప్పటివరకు ఆయనకి ఖచ్చితంగా చెప్పాలంటే సరైన హిట్ అయితే మాత్రం లేదు చాలా సంవత్సరాల నుంచి. కాకపోతే ఆయన సినిమాలు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి అంతవరకే. కరెక్ట్గా సూపర్ డూపర్ హిట్ అనుకునే సినిమాలు అయితే మాత్రం ఇప్పటివరకు ఆయన మూవీస్లో అయితే ఎక్కువగా లేవన్నమాట. ఏం మాయ చేసావు సినిమా తర్వాత తర్వాత హండ్రెడ్ పర్సెంట్ లవ్ అని ఇలా వచ్చినాయి, కానీ అవి కూడా పర్లేదు అనిపించాయి. అయితే ఇప్పుడు ఈ సినిమాతో ఆయన హ్యాట్రిక్ కొడతారా లేదా ఏంటనేది ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అయితే మనకి ఒక క్లారిటీ అయితే వస్తుంది. అయితే తర్వాత ఇంకేమన్నా సినిమాలు చేస్తున్నారా Naga Chaitanya గారు అనేది అయితే మాత్రం ఇంకా అప్డేట్ అయితే రాలేదు. దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మనం మళ్ళీ తెలుసుకుందాం. ఇదండి ఈరోజు మూవీ అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.